కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. కూటమి నాయకులు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై అనేక ఆరోపణలు చేస్తున్నారు. కూటమి నేతలు అవినీతి చేయడం లేదని కాణిపాకం వచ్చి ప్రమాణం చేయగలరా అని మాజీ జెడ్పీటీసీ చైర్మన్, వైసీపీ నేత సుగవాసి సుబ్రహ్మణ్యం సవాలు విసిరారు కూటమి ఎమ్మెల్యేలకు.
164 మంది గెలిచినారు కూటమి ప్రభుత్వంలో. గెలిచిన 164 మందిలో ఎవరైనా సరే కాణిపాకానికి వచ్చి ప్రమాణం చేయగలరా ప్రభుత్వంలో అవినీతి జరగడం లేదని? నేను వస్తా. ఈ ప్రభుత్వంలో అవినీతి రాజ్యం వెళ్తుందని ప్రమాణం చేసేదానికి నేను వస్తా. 164 మంది గెలిచిన కూటమి ఎమ్మెల్యేలకు ఎవరైనా సరే కాణిపాకానికి వచ్చి ప్రమాణం చేసేట్టుగా అంటే చెప్పండి. ప్రతి గ్రామంలో ఎక్కడికి పోయినా అవినీతి రాజ్యం వెళ్తా ఉంది. ఏ ఆఫీసర్కు తెలుగుదేశం కార్యకర్తలు పిలిచకపోయి డబ్బులు లేకుండా పని చేయించే పరిస్థితి లేదు. దాన్ని పైనుంచి అధిష్టానం సరిదిద్దే మార్గమే లేదు. ఇటువంటి ఘోరమైన పరిస్థితుల్లో ఈ పొద్దు రాష్ట్రం ఉంటే అన్యాయంగా గత 4 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దుష్ప్రచారానికి ఏ మాదిరి సామాన్య ఓటర్ నమ్మినాడో ఆ నమ్మిన వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. ఈరోజు వాస్తవాలు తెలుసుకొని నేను బయటకు వచ్చేసినానని ఈ వాస్తవాలు ప్రజలందరికీ తెలియజేసి ప్రజలందరినీ మేలుకొలిపి 4 సంవత్సరాల తర్వాత ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మనమంతా ప్రజలకు మంచి పరిపాలన అందించేదానికి కలిసికట్టుగా మనమంతా కృషి చేయాలని నేను మీలో ఒకటిగా మీతో పాటు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు విరివిగా చేసేదానికి మీ అందరికీ తోడుగా ఉంటానని, మీరంతా నాకు తోడుగా ఉండాలని కోరుకుంటూ పెద్దలు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో రాబోయే ఎన్నికల్లో మన పార్టీని ఘన విజయం చేకూర్చేదానికి నేను కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.